ముద్దాయిలకు సంబంధించిన ఫిట్నెస్ సర్టిఫికెట్ విషయంలో రెండు ప్రధాన శాఖల నడుమ వివాదం నెలకొంది. వాలంటీర్ అనిల్ కుమార్ యాదవ్ హత్య కేసులో కొత్త చెరువుకు చెందిన 6 మంది ముద్దాయిలను కోర్టుకు హాజరుపరిచే ముందు గోరంట్ల సామాజిక ఆరోగ్య కేంద్రంకు వైద్య పరీక్షల నిమిత్తం ఎస్ఐలు ధనుంజయ రెడ్డి మరియు మద్దిరెడ్డి, కానిస్టేబుల్ లోకేశ్వర్లు పిలుచుకొని వెళ్లి వైద్యాధికారిని పావని వద్ద వారికి వైద్య పరీక్షలు చేయించారు. అయితే కోర్టుకు ఇవ్వడానికి ముద్దాయిలకు సంబంధించిన ఫిట్నెస్ సర్టిఫికెట్లు ఇవ్వాల్సి ఉండగా వైద్యాధికారిని పావని ససేమిరా అనడంతో చివరకు సిఐ సుబ్బారాయుడు దృష్టికి తీసుకెళ్లారు. సిఐ సుబ్బారాయుడు ఆసుపత్రికి చేరుకుని నిబంధనల మేరకు కేవలం ముద్దాయిల ఆరోగ్య విషయంలో మాత్రమే కోర్టుకు సబ్మిట్ చేయడానికి ఫిట్నెస్ ఇవ్వాలని కోరగా అవి ఇవ్వలేదు. చివరకు వారి జిల్లా స్థాయి అధికారితో ఫోన్లో మాట్లాడిన మెడికల్ సర్టిఫికెట్లు ఇవ్వడం కుదరదని సమాధానం ఇచ్చారు. మేము అడిగింది మెడికల్ సర్టిఫికెట్ కాదని, కేవలం ఆరోగ్య స్థితులపై పరీక్షలు జరిపిన తర్వాత ఫిట్నెస్ సర్టిఫికెట్ ఇవ్వాలని తెలిపిన దాదాపు 1 గంట నుండి 4 గంటల వరకు పోలీసు సిబ్బంది అక్కడే ఉండి ఆమెతో బ్రతిమలాడాల్సిన పరిస్థితి ఏర్పడింది. చివరికి ఇతరు న్యాయవాదులు వైద్యులతో చర్చించారు. ఫిట్నెస్ సర్టిఫికెట్ ఇవ్వచ్చు అని చెప్పినా కూడా ఆమె సంబంధించిన ఉన్నత అధికారి చెబితేనే ఇస్తానని సర్టిఫికెట్ ఇవ్వకుండా చివరకు పోలీస్ సిబ్బందిని వెనక్కు పంపించిన ఘటన చోటు చేసుకుంది.
అడగడం లేదమ్మా. 54 సిఆర్పిసి ప్రకారం ఫిట్నెస్ సర్టిఫికేట్ అడుగుతున్నాను సార్. సార్, ఫిట్నెస్ సర్టిఫికేట్ అడుగుతున్నా సార్ నేను.
మీరు చెప్పారు కదా, నేను చెప్పేది ఒక మాట వినండి.
ఆ,
సుబ్బరాయుడు గారేనా మీ పేరు?
అవును సార్.
సుబ్బరాయుడు గారు, నేను గత 30 సంవత్సరాలుగా
54 సిఆర్పిసి అడుగుతున్నాను సార్ నేను, ఫిట్నెస్ సర్టిఫికేట్ సార్.
అవునండి, అవునండి. మా దగ్గర రికార్డ్కి మాకు ఒక రిజిస్టర్లో ఎంట్రీ లేదు అక్కడ.
Sir.
Registers are not available. అది మా దగ్గర ఆ రిజిస్టర్ ఉంటే దానిలో ఎంట్రీ వేసుకుని మీకు ఫిట్నెస్ ఇచ్చి ఉంటారు.
సార్.
మా దగ్గర దానికి కన్సర్న్ ఎమ్మెల్సీ రిజిస్టర్ కానీ యాక్సిడెంట్ రిజిస్టర్ కానీ అక్కడ not available.
Sir.
ఎక్కడ కొత్త అప్గ్రేడేషన్
అదే సార్, నేనేమంటానంటే మీరు ఇక్కడ ఇవ్వమంటారు అంతే కదా?
ఇవ్వము అంటే మా దగ్గర అక్కడ ఫెసిలిటీ లేదు.
అదే సార్, అదే నేను అడుగుతున్నది. ఇక్కడ మీరు ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇవ్వము అంటున్నారు మీరు, మీ డాక్టర్ గారు, అంతే కదా సార్?
ఇప్పుడు
కాదు సార్, ఇప్పుడు నా క్వశ్చన్ ఒకటే సార్. ఇప్పుడు మీరు ఇక్కడ 54 సిఆర్పిసి ప్రకారము ఫిట్నెస్ సర్టిఫికెట్ ఈ హాస్పిటల్లో లేదు, మా డాక్టర్ గారు ఇవ్వరు, మేము ఇవ్వమని తమరు చెప్తున్నారు, అంతే కదా సార్?
మేము ఇవ్వము అని ఎందుకు చెప్తున్నాము? మా దగ్గర ఆ ఫెసిలిటీ లేదు.
ఆహా, నేను అదే సార్ అడుగుతున్నది. మీరు ఇవ్వమంటున్నారు అంతే కదా? ఇక్కడ మీ స్పెషాలిటీస్ లేదు కాబట్టి మేము ఇవ్వమంటున్నారు అంతే కదా సార్?
మేము ఇవ్వం కాదండి, రిఫర్ చేస్తున్నాం పెనుగొండ హాస్పిటల్కి.
ఎవరు సార్?
Are available.
మా పెనుగొండ హాస్పిటల్ మీరు ఇస్తారా ఇవ్వరా సార్? ఇవ్వకుంటే వద్దు, వదిలిపెట్టండి. మళ్ళీ మేమేం చేయాలో మేము చూసుకుంటాం సార్. నమస్తే సార్. అలాగే సార్.
చేస్తున్నామండి, పెనుగొండ రిఫర్ చేస్తున్నాము.